దేవునికి స్తోత్రం. మరి దేవుడు చూడండి, మరి లేఖనాల ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. ఏ విధముగా అయినను దేవుడు మనల్ని బలపరచటానికి ఆయన యొక్క లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడుచున్నప్పుడు మరి ఎంతమంది దేవుడు నాతోనే మాట్లాడుచున్నాడు అని ఎరిగి మనం ఏం చేయాలండి? ఎదురు చూడాలి. దేవుడు నాతో మాట్లాడుచున్నాడు అని ఎదురు చూసినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. చూడండి, యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో దేవుడు మాట్లాడుచున్నాడు.
సైన్యములకు అధిపతియగు yehova ప్రమాణపూర్వకంగా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరు జరుగును, నేను యోచించినట్లు స్థిరపడును.
చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? మరి సైన్యములకు అధిపతి yehova అని చెప్పేసి చెప్తున్నారండి. ఎవరండి ఆయన? yehova తండ్రి. మన తండ్రి ఏమని చెప్తున్నాడు? సైన్యములకు అధిపతి yehova ని నేను ఉద్దేశించినదే మీ జీవితంలో జరుగును అని చెప్పేసి చెప్తున్నాడు అండి. చూడండి, నువ్వు తల్లి గర్భంలో ఉన్నప్పుడే, పిండముగా రూపించబడక ముందే దేవుడు నిన్ను కనుగొని ఉన్నాడంటండి. ఎంత మందిని మరి దేవుడు కనుగొని ఉన్నాడు? అందరు మరి దేవుని చిత్త ప్రకారం నడుస్తున్నారా? దేవుణ్ణి అనుసరించి నడుస్తున్నారా? లేకపోతే దేవుణ్ణి విడిచిపెట్టి మరి మరి ఏ విధంగా ఉంటున్నాం అన్నది ఒకసారి తెలుసుకోవాలండి. దేవుడు లేఖనాల ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. ఆయన మన పట్ల ఉద్దేశించి ఉన్నాడు. ఆయన ప్రణాళిక చొప్పున మనం నెరవేర్చబడాలని, పరలోక రాజ్యానికి వారసత్వంగా దేవుడు చేసుకోవాలని ఆయన ఆదిలోనే ఉద్దేశించి దేవుడు మాట్లాడుచున్నాడండి. నీతో నాతో ఈ దినం దేవుడు మాట్లాడుచున్నాడు. ఎంతమంది మరి పరలోక రాజ్యానికి వారసత్వంగా మరి ఉండాలని ఆశపడుతున్నారు. ఆశపడిన వేళ ఏమవుతుందంటే దేవుని మార్గంలో మనం నడిచినట్లయితే దేవుడు ఉద్దేశం మనకు తెలుపుతాడండి. ఏ విధంగా మనం నడుచుకోవాలో, ఈ లోకంలో ఏ విధంగా గమనించి మనము మరి బ్రతకాలో అన్నది దేవుడు మనకు తెలియపరుస్తాడు. కాబట్టి దేవుని ఉద్దేశాలు మనకు తెలియపరుస్తున్నప్పుడు ఆ ఉద్దేశ ప్రకారంగా మనం ఉంటున్నామా, లేదా మన సొంత ఆలోచనతో సొంత క్రియలతో మనం ఈ లోకంలో ఉంటున్నామన్నది ఒకసారి గమనించుకోవాలండి. దేవుడు మాట్లాడుచున్నప్పుడు మనం ఏం చేయాలంటే, నాతోనే దేవుడు మాట్లాడుచున్నాడు. చూడండి, దేవుడు ఏ విధంగా అయినా మనతో మాట్లాడతాడు. కళలతో మాట్లాడతారు, దర్శనంతో మాట్లాడతారు, దైవజనులతో మాట్లాడతారు, వాక్యంతో మాట్లాడతారు. ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా నీతో మాట్లాడుతుంటారు ప్రభువారు. మరి ఏ విధముగా నీతో మాట్లాడుచున్నారు దేవుడు ఒక్కసారి పరిశీలించుకోండి. నానా విధముగా దేవుడు నీతో మాట్లాడుచున్నప్పుడు కూడా నువ్వు మరి నిర్లక్ష్యంతో దేవుడి మాట కాదులే అని చెప్పేసి నువ్వు బ్రతుకుతున్నావా? దేవుడి ప్రకారంగా దేవుడి చిత్తంగా నువ్వు నడుస్తున్నట్లుగా అయితే దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఆయన ఉద్దేశం తెలపడానికి ఇష్టపడుతున్నాడు అని. చూడండి, ఒక వ్యక్తిని మనము నమ్మి ఎంత దూరమైనా వెళ్తాము. ఆ నమ్మి వెళ్ళినప్పుడు దేవుడు వారి ద్వారా ఏ విధంగా కార్యం చేస్తాడని మనం నమ్ముతామో, మరి దేవుడు కూడా ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? మనల్ని నమ్ముతున్నాడు. నా బిడ్డ నా మాట వింటది అని చెప్పేసి నమ్ముతున్నాడు. అదే లేఖనాల ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడు అండి. నా ఉద్దేశం మీకు తెలపాలి అన్నప్పుడు చూడండి, దేవుడు ఏ విధంగా మనకు తెలుపుతున్నాడు, ఏ విధంగా మరి మన కుటుంబాలు కట్టుకోవాలా, ఏ విధంగా మనం ఈ సమాజంలో బ్రతకాలా అన్నది దేవుడు మనకు బోధిస్తున్నప్పుడు మనం నేర్చుకునే వారిగా ఉంటున్నామా, లేదా విన్న వాక్యం అక్కడిదక్కడే విడిచిపెట్టి వేసి మనం బ్రతుకుతున్నామన్నది ఒకసారి తెలుసుకోవాలండి.
దేవుడు మాట్లాడుచున్నప్పుడు మనం లోబడి ముందుకు వెళ్ళిన యెడల దేవుడు బహుగా కార్యాల ద్వారా అద్భుతముగా దేవుడు మాట్లాడుచున్నాడు. చూడండి, మరి కీర్తనల గ్రంథము వందో అధ్యాయము మరి మూడో వచనంలో కూడా దేవుడు మాట్లాడుచున్నాడు. ఏ విధంగా దేవుణ్ణి మనం తెలుసుకుంటాము?
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
చూడండి, దేవుడు ఏమంటున్నాడు? దేవుడు మనల్ని పుట్టించి ఉన్నాడంట. చూడండి, ఇప్పుడే మరి నేను చెప్పి ఉన్నాను, తల్లి గర్భంలోనే మనల్ని దేవుడు కనుగొని ఉన్నాడు. కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడు? తల్లి గర్భంలోనే మనల్ని శిశువుగా వేసి మరి భూలోకంలోకి దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని పుట్టించి ఉన్నాడు. చూడండి, మనల్ని మేపుటకు ఆయన ఏం చేస్తాడు? గొప్ప అధికారిగా, లేకపోతే గొర్రెల కాపరిగా, దేవునిగా, లేకపోతే సేవకుడిగా దేవుడు ఏం చేస్తున్నాడు అంటే మనల్ని నడిపిస్తున్నప్పుడు మనం ఏ విధంగా నడుస్తున్నాము? చూడండి, మరలా ఇక్కడ దేవుడు మాట్లాడుచున్నాడు, ఏ విధంగా నువ్వు నడుస్తున్నావు? మరి ఈ లోకంలో కలిసిపోతున్నావా? నా మాటకి విధేయత కలిగి మరి నువ్వు అనుసరించి నడుస్తున్నావా? లేకపోతే ఆ పాపం అనే బురద రాసుకొని మరి దానిలోనే నువ్వు ఉంటున్నావా అని చెప్పేసి మరి దేవుడు మాట్లాడుతున్నప్పుడు చూడండి, దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం లోబడే వారిగా ఉండాలండి. లోబడే వారిగా ఉంటేనే మనం ఏం చేస్తామంటే బహుగా దేవుడు మనల్ని దీవిస్తానంటున్నాడు. నేను మేపే గొర్రెలు అంటున్నాడండి దేవుడు. చూడండి, ఒక మనిషికి అధికారము చొప్పున దేవుడు మాట్లాడుచున్నప్పుడు ఆశ్చర్య కార్యములు దేవుడు మనలోకి చేస్తానంటున్నాడండి. చూడండి, భర్త మరి భార్య మీద అధికారం ఉన్నట్లుగా, మరి భార్య భర్త మీద మరి ప్రేమ అధికారం ఉన్నట్లుగా దేవుడు కూడా ఏం చేస్తున్నాడు తెలుసా? మనము ఆయన బిడ్డలమై ఉన్నాం కాబట్టి అధికారము చొప్పున ఏం చేస్తున్నాడంటే దేవుడు మనల్ని నడిపిస్తున్నాను అంటున్నాడండి, మనల్ని పోషిస్తున్నాడు. చూడండి, మరి సింహపు పిల్లలు లేమి కలిగి అలమటించును గాని యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువ ఉండదని లేఖనాలు చెప్పుచున్నట్టుగా మరి ఈ దినము నువ్వు ఏదన్నా పేదరికంలో నలిగిపోతున్నావా? ఆర్థిక పరిస్థితులతో ఇబ్బంది ఉన్నావా? ఎటువంటి సమస్య అయినా నువ్వు పెడుతున్నావా? దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? నా బిడ్డలు మీరు అని చెప్తున్నాడండి. నా బిడ్డలు అనబడిన వారు మీరు ఏం చేస్తారు తెలుసా? నన్ను అనుసరించి నడిచినప్పుడు గొప్ప కార్యములు, ఆశ్చర్య కార్యములు మీ పట్ల నేను చేస్తానని చెప్పేసి దేవుడు చెప్తున్నాడండి. మరి ఎంతమంది దేవుడికి మరి లోబడి దేవుని మాట వింటున్నాము? మరి లేఖనాల ద్వారా దేవుడు నానా విధంగా మాట్లాడుచున్నాడండి. మరి కీర్తనలు ముప్పై నాలుగు ఏడో వచనంలో కూడా దేవుడు మాట్లాడుచున్నాడు, చూద్దాం.
యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును.
చూడండి, మరి చూడండి, నువ్వు ఒంటరి దానివి కాదండి ఈ లోకంలో, నువ్వు ఒంటరి వాడువు కావు. దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఆయన బిడ్డగా నిన్ను నియమించుకున్నప్పుడు, ఆయన బిడ్డగా దేవుడు నిన్ను పెంచుకున్నప్పుడు మనకు కావలిగా ఎవరుంటారండి? మనుషులు ఉంటారా? లేకపోతే నీకు ఎవరన్నా తోడుండి నడిపిస్తారా? దేవదూతలకు ఆజ్ఞాపిస్తాడంటండి దేవుడు. హల్లెలూయా. దేవదూతల్ని దేవుడు ఆజ్ఞాపించి నీకు తోడే ఉండి ఆయన ఏం చేస్తాడు తెలుసా? దేవదూతలు కావలిగుండి నడిపిస్తారంటండి. హల్లెలూయా. మరి ఎందుకు తెలుసా? ఎక్కడైనా నువ్వు సాతాను చేతిలో నువ్వు బందీ అవుతావేమో, సాతానికి లోబడతావేమో. సాతాను ఎన్నో ఆశలు చూపిస్తుందండి. ధన ఆశ చూపిస్తుంది, లేకపోతే వస్త్రాల ఆశ చూపిస్తుంది, లేకపోతే బంగారపు ఆశ చూపిస్తుంది, పొలాల ఆశ చూపిస్తుందండి. దేనిలైనాను నా బిడ్డ పడిపోతుందేమో అని చెప్పేసి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నిన్ను ఆయన ఆయన చేతుల మీద ఎత్తుకొని దేవదూతల్ని కావలిగా ఉంచుతానని చెప్తున్నాడండి. మరి ఎంతమందికి దేవదూతలు కావలిగా ఉంటున్నారు? ఎంతమంది మీ తలంపులు మరి ఏ విధంగా ఉంటున్నాయని ఒక్కసారి మనం గమనించుకోవాలండి. నిజముగా దేవదూతలు నీకు కావలిగా ఉంటే నువ్వు ఏ విధంగా ఉంటున్నావు అన్నది నువ్వు ఒక్కసారి గమనించుకుంటే తెలుస్తుందండి. ఏ విధంగా మరి దేవుని సన్నిధిలో నువ్వు కట్టబడుతున్నా అన్నది కూడా మరి దేవుడు తెలుపుచున్నాడు. దేవుడి సన్నిధిలో మరి కట్టబడి దేవుని చిత్తం నెరవేర్చి దేవుని మాట విని మరి ముందుకు నడిచే వారికి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? దేవదూతల్ని కావలి ఉంచుతానంటున్నాడండి. అంత గొప్ప ధన్యత దేవుడు మనకి ఇస్తున్నప్పుడు మనం పోగొట్టుకునే వారిగా ఉంటున్నామా? సాతాను మాట వింటూ సాతాను యొక్క చేతిలో మనం బందీలమై సాతాను చెప్పినట్లు తల ఊపుకుంటూ వెళ్ళిపోతున్నామా? చూడండి, మన పెదవులకు ఏం చేస్తుంది అంటే సాతాను తేనె మరి ఇట్లా నాకిస్తుందండి. నాకిచ్చినప్పుడు ఏం చేస్తాం మనము? చిక్కుంటూ వెళ్ళిపోతామంటండి. మరి చూడండి, ఎంతమంది మరి సాతాను చూపిస్తున్న బంధకాలలో పట్టబడి ఉన్నారు, ఆశలతో పట్టబడి ఉన్నారు అనేది ఒకసారి మనం గమనించుకోవాలండి. నువ్వు నిజంగా దేవుని చేతిలో ఉంటే గొప్ప ఆశీర్వాదంలోకి దేవుడు నడిపిస్తానని చెప్తున్నాడు. అదే కీర్తనల గ్రంథము ముప్పై నాలుగు పదిహేడులో కూడా దేవుడు మాట్లాడుచున్నాడు. చూడండి, ఏ విధంగా దేవుణ్ణి మనం తెలుసుకోవాలి.
నీతిమంతులు మొరపెట్టగా yehova ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును.
చూడండి, దేవుడు ఏం మాట్లాడుచున్నాడు? నీతిమంతులు మొరపెట్టగా ఆయన మొర ఆలకించును, వారిని శ్రమల్లో నుండి దేవుడు తప్పిస్తాడంటండి. చూడండి, నువ్వు దినం శ్రమ పడుతున్నావా, బాధపడుతున్నావా, కన్నీరు కారుస్తున్నావా, దుఃఖపడుతున్నావా? నీ బిడ్డల చదువు విషయంలో నువ్వు దుఃఖపడుతున్నావా? నీ భర్త జాబు విషయంలో దుఃఖపడుతున్నావా? అత్తమామలు మారలేదని బాధపడుతున్నావా? తల్లిదండ్రులు మరి నిన్ను ఏ విధంగా చూడట్లేదని బాధపడుతున్నావా? నీకు ఉద్యోగం లేదని నువ్వు బాధపడుతున్నావా? పని చేయుటకు ఏమీ లేదు అని బాధపడుతున్నావా? నీ కుటుంబంలో నిన్ను ఎవరు కూడా గుర్తిస్తలేరని బాధపడుతున్నావా? దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఈ దినం ఆ సమస్యల నుండి, ఆ బాధ నుండి దేవుడు విడిపిస్తానని చెప్తున్నాడండి. ఎప్పుడు తెలుసా? నువ్వు మొరపెట్టగా, నువ్వు మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీతిమంతులు మొరపెట్టగా yehova ఆలకించి ఆ శ్రమల నుండి విడిపించును అని చెప్పేసి మరి లేఖనాల ద్వారా మాట్లాడుచున్నప్పుడు, నువ్వు నీకు కష్టం వచ్చినప్పుడు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? కష్టం వచ్చినప్పుడు దేవుడికి మొరపెడుతున్నావా? లేదా నువ్వే బాధపడుతూ కన్నీరు కారుతూ కుమిలిపోయి బాధతో వేదనతో మరి దేవునికి దూరం అవుతున్నావా? ఒక్కసారి తెలుసుకోవాలండి. నీ కన్నీరు కార్చేటప్పుడు నువ్వు దేవుడి సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తే దానికి ప్రతిఫలము దేవుడు కంపల్సరీగా ఇస్తానని చెప్తున్నాడండి. ఎవరిని కూడా ఇచ్చిపెట్టడండి. విరిగి నలిగిన హృదయముతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే, కన్నీటితో ప్రార్థనను చేస్తే, కన్నీరును త్రోసివేసి నీ ప్రార్థన త్రోసివేసి వెళ్ళే దేవుడు మన దేవుడు కాదండి. ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతి అయి ఉన్నాడు. కాబట్టి మన ప్రార్థన త్రోసివేయక ఆయన ఏం చేస్తాడు తెలుసా? మన బాధల నుండి, కష్టాల నుండి, వేదన నుండి ఆయన మనల్ని విడిపిస్తానని చెప్పి చెప్తున్నాడు.
మరి చూడండి, మత్తయి సువార్త ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో కూడా దేవుడు మాట్లాడుచున్నాడు, చూద్దాం.
అప్పుడు రహస్యమందు చూచుచున్న చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.
అప్పుడు రహస్యమందు చూస్తున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును అని చెప్పి చెప్తున్నాడు. చూడండి, నువ్వు రహస్యముగా గదిలోకి వెళ్ళి నీకు బాధ కలిగినప్పుడు నువ్వేం చేయాలా? గదిలోకి వెళ్ళి ఎవరికి చెప్పొద్దండి, చుట్టుపక్కల వారికి కానీ నీ బంధువులకు కానీ ఎవరికి చెప్పొద్దు. ఎందుకంటే నువ్వు ఆ బాధపడుతూ వారికి పోయి చెప్తే, అమ్మ ఈమె బ్రతికి ఇంతేనా, ఈ లింక్ ఇంతేనా, స్థిరపడరా అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? నిన్ను బెత్తి పొడుస్తారు, లేకపోతే నిన్ను హేళనకరంగా మాటలు అంటారండి. నీ సమస్యని బట్టి రహస్యముగా గదిలోకి వెళ్ళి నువ్వు మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీ మొర అంగీకరించి ఆ శ్రమల నుండి, బాధల నుండి, హింసల నుండి దేవుడు విడిపిస్తానంటున్నాడండి. మరి ఎంతమంది శ్రమ కలిగినప్పుడు దేవుడి సన్నిధికి వెళ్తున్నారు, ఎంతమంది బాధ కలిగినప్పుడు దేవుణ్ణి ఆశ్రయించి ప్రార్థన చేస్తున్నారు అన్నది ఒకసారి తెలుసుకుందామండి. చూడండి, మనం బాధపడుతూ కన్నీరు కారుస్తూ మనం చేతగాని వారి వలె మరి వారికి వీరికి చెప్పి నిందలు పడేదానికంటే దేవాతి దేవుని దగ్గరికి వెళ్ళి మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన ఏం చేస్తాడు? మన సమస్యల నుండి, బాధల నుండి విడిపిస్తానంటున్నాడండి. మరి ఈ రోజు మరి దేవుడు మాట్లాడుతున్నాడు. అటువంటి వారు ఉంటే దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేయండి, దేవుడికి మొరపెట్టండి. నీ యొక్క సమస్త బాధలు కూడా ఆయన ఏం చేస్తాడు తెలుసా? విడుదల చేసి గొప్ప స్థితిలో ఆశీర్వదించి బలపరిచి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నిన్ను హత్తుకొని నడిపిస్తానని చెప్తున్నాడండి. మరి ఎంతమంది ఈ దినం తీర్మానం చేసుకుంటున్నారు? మరి తీర్మానం కలిగి నీ దుఃఖ దినాలలో కూడా నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆ దుఃఖ దినాలన్నీ కూడా సమాప్తముగా దేవుడు తొలగించి నిన్ను బలపరుస్తాడు, నీ కుటుంబాన్ని హెచ్చిస్తాడు. నీ కుటుంబం ఒకవేళ సమాజంలో గుర్తుగా లేకపోవచ్చు, దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీ ప్రార్థన పట్టి, నీ జ్ఞాపన పట్టి నీ కుటుంబంలో ఆశ్చర్య కార్యం దేవుడు చేస్తానంటున్నాడండి. మరి ప్రార్థన చేద్దామా? మరి అదే విధంగా దేవుని సన్నిధిలో మొరపెడదామా? దేవుణ్ణి మన ఆశ్రయ దుర్గముగా పెంచుకుందామా? సైన్యములకు అధిపతి నా తండ్రి అని చెప్పేసి మనం మొరపెడితే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మన మనవి ఆలకించి ఆయన ఉత్తరం ఇచ్చును అంటున్నాడండి. ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి మనవి ఆలకించి దేవుడు వెంటనే జవాబిస్తాడంటండి. మనం దేవుడి సన్నిధిలో కూర్చొని తీర్మానము ప్రకారం మనం ప్రార్థన చేస్తే దేవుడు అద్భుత కార్యం, ఆశ్చర్యకార్యం జరిగిస్తాడు. మరి ఈ వాక్యం దేవుడు దీవించునుగాక. మరి ప్రార్థన చేసుకుందాము. మహాగణుడా, పరిశుద్ధాత్ముడా, జీవాధిపతి, నిన్ను స్తుతిస్తున్నాము నాయన. యేసయ్య, సైన్యములకు అధిపతి యగు నా తండ్రి, నీ పరిశుద్ధాత్ముడా, నీ వందనాలు. ఆయా లేఖనాల ద్వారా మాతో మీరు మాట్లాడి ఉన్నారు ప్రభువా. అయ్యా, మేము శ్రమ దినాలలో, కష్ట దినాలలో, బాధ దినాలలో కృంగిపోతున్నాము నాయన. అయ్యా నా తండ్రి నాయన, ఆ కృంగిపోతున్న సమయంలో ప్రభువా నీ చెంత చేరక నాయన ఎవరైనా సహాయం చేస్తారేమో, ఎవరైనా ఏమన్నా మాట చెప్తారేమోనని ప్రభువా మేము వారిని ఆశ్రయించి పరిగెత్తుతున్నాము. కానీ ప్రభువా అయ్యా నిన్ను ఆశ్రయించలేకపోతున్నాము. అయ్యా ఇప్పుడైనా గొప్ప తీర్మానము కలిగి నీ సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసే అవకాశమును, తరుణమును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము నాయన.
అయ్యా ఎంతమంది అయితే ఈ వాక్యం వింటున్నారో, ఎంతమంది నా తండ్రి యూట్యూబ్ ద్వారా కూడా వాక్యం వింటున్నారో, ప్రతి ప్రజల్ని కూడా మీరు ముట్టునుగా కని ప్రార్థిస్తున్నాం. నిసార స్థితిలో నా తండ్రి నాయన అయ్యా ఇదిగో నా తండ్రి పేద స్థితిలో, దీనమైన స్థితిలో అయ్యా నీ బిడ్డలు ఉంటున్నారేమో, ఏసు నామముల వారిని లేవనెత్తబడునుగా కని ప్రార్థిస్తున్నాం. ఎటువంటి సమస్య అయినా కూడా ప్రభాది, అది ఉద్యోగ పరంగా కానీ, ఆర్థిక పరిస్థితుల వల్ల కానీ, అనారోగ్యం వల్ల కానీ ఏసు నామములో విడుదల కలుగునుగాక ప్రభా. గొప్ప కార్యములు వారి జీవితంలో జరుగునుగాక నాన్న. మహత్కార్యములు, బలమైన కార్యములు జరిగించండి ప్రభా. ఈ వాక్యం వారి జీవితంలో నాటబడించి ప్రభా, అభివృద్ధి కలిగినాన విస్తారించబడి ప్రభా, అనేకులకు నా తండ్రి మాదిరికరంగా ఉండుటకును సహాయం దయచేయండి. నీ మాటను తీసుకొని ప్రభా నీకు విజ్ఞాపన చేసి అయా నీకు మహిమపరచుటకు బిడల ప్రతి కుటుంబాలను కూడా హెచ్చింపజేసి బలపరిచి కార్యములు జరిగించమని ఏసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు.